Audio Jungle.
అండి ఎప్పుడు పడుతుంది
అది.
ఏ తర్వాత తెలుస్తుంది వాళ్ళు పెట్టేసి ఛాన్స్ పోయింది. అందరికీ నమస్కారం. గత అర్ధరాత్రి పదకొండు గంటలకు two thousand twenty four J E E mains ranks release చేయడం జరిగింది. ఇది మన ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ, మన టెన్త్ రిజల్ట్ అప్పుడు కానివ్వండి, మనం చెప్పుకున్నాం మాకు జేఈ మెయిన్స్లో ట్వంటీ ఫిఫ్త్న రాబోయే రిజల్ట్లో త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ సాధిస్తామని ముందే చెప్పడం జరిగింది పత్రికా విలేకరుల సమక్షంలో. అనుకున్నట్టుగానే ప్రకటించిన ఫలితాల్లో ఎం జిష్ణు సాయి త్రీ హండ్రెడ్ మార్క్స్కు త్రీ హండ్రెడ్ మార్క్స్ సాధించడం జరిగింది. అయితే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఎక్కువ మందికి వస్తే ఏజ్ ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు, అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.
అదే అదే డౌట్ ఇందాక నుంచి.
ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ వచ్చినా మరి చిన్నపిల్లవాడు కాబట్టి టూ థౌజండ్ సెవెన్లో అందరూ టూ థౌజండ్ సిక్స్లో పుడితే మా వాడు టూ థౌజండ్ సెవెన్లో పుట్టాడు.
పద్దెనిమిది ర్యాంక్.
నాకు సంవత్సరం తేడా ఉంది. దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది.
ఫస్ట్లో వచ్చారు.
మార్కుల పరంగా ఫస్ట్ ర్యాంక్ అయినా ఏజ్ తక్కువ అవటం వల్ల ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది. ఏదేమైనా మరి ఆ ర్యాంక్ ఏదనేది ముందు తెలియదు, కానీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాత్రం కీ పాయింట్ కీ ప్రకారం మేము చూసుకోవడం, ఆ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సాధించడం జరిగింది. మరి ఇది all India top highest mark and top mark top mark అంతకంటే లేదు, త్రీ హండ్రెడ్ తర్వాత ఇంకేం లేదు కాబట్టి ఇక అదే హైయెస్ట్ మార్కు అది ఎం జిష్ణు సాయి సాధించడం జరిగింది. అదే ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్గా వాళ్ళు నిర్ధారించారు. అట్లాగే ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఇంకొక స్పెల్లో ఇంకొక షిఫ్ట్లో రాయడం జరిగింది. దాంట్లో కూడా అతనికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. ఆ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి అంటే ఏ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ హైయెస్ట్ మార్కుని హండ్రెడ్ పర్సెంటేజ్ తీసుకుంటాం. దాంట్లో మరి సాయి యశ్వంత్ రెడ్డి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి thirty sixth rank all India open category thirty sixth rank రావడం జరిగింది. అది ఇద్దరు మరి గత సంవత్సరం జేఈ అడ్వాన్స్డ్లో మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఇద్దరు స్టూడెంట్స్, ఒకళ్ళు ఫిఫ్త్ ర్యాంకు, ఒకళ్ళు టెన్త్ ర్యాంక్ అయితే ఇక్కడ ఏజ్ ప్రకారం తీసుకున్న ఒకళ్ళు ఎయిటీన్త్ ర్యాంక్ అయితే ఒకళ్ళు థర్టీ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది, డబల్. అప్పుడు ఫిఫ్త్ డబల్ టెన్త్ అయితే ఇప్పుడు eighteenth double thirty sixth rank రావడం జరిగింది. ఏదేమైనా ఈ ర్యాంక్స్ కంటే కూడా రేపు అడ్వాన్స్ రాయబోతున్నారు కాబట్టి దాంట్లో ఇంకా బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకొని మరి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని కూడా ఆశిస్తున్నాం. అయితే ఇంకా డిఫరెంట్ కేటగిరీస్, ఆల్ కేటగిరీస్ తీసుకుంటే కంటిన్యూగా తీసుకుంటే మరి హండ్రెడ్ లోపు ట్వెల్వ్ ర్యాంక్స్ వచ్చినాయి, అవి కూడా చెప్తాను. M Sai Yashwant Reddy fourth rank, M Vishnu Sai eighteenth rank, D Bharat Chandra twentieth rank, K J Vivek thirty third rank, M Sai Yashwant Reddy thirty sixth rank, G John forty ninth rank, K Harshita fiftieth rank, P Shyam sixty second rank, J Manipradeep sixty ninth rank, K Chaitanya seventy seventh rank, A Ganesh Datta seventy eighth rank, K Shreya eighty second rank. వీళ్ళందరూ హండ్రెడ్ లోపు ఆల్ కేటగిరీస్లో ర్యాంక్స్ సాధించడం జరిగింది. హండ్రెడ్ లోపు ట్వెల్వ్ ర్యాంక్స్ ఉంటే టూ హండ్రెడ్ లోపు ట్వంటీ ఫైవ్ ర్యాంక్స్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ లోపు ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్స్ ఉన్నాయి, థౌజండ్ లోపు సెవెంటీ ఎయిట్ ర్యాంక్స్ ఉన్నాయి. ఇవి మా స్టూడెంట్స్ సాధించిన ర్యాంక్స్ వివరాలు. అట్లాగే అందరికీ మాకు కొంచెం డిఫరెన్స్ ఏంటంటే సక్సెస్ రేట్ ఒకటి చెప్తాం, ఎంతమంది రాస్తే ఎన్ని సీట్స్ వస్తాయి అనేది. ఏదో లక్షల లక్షల మెంబర్స్ కాదు, మనకి ఓన్లీ గుంటూరులోనే ఉంది ఈ కాలేజీ కూడా. ఈ ఐఐటి అకాడమీ గుంటూరులో మాత్రమే ఉంది ఇండియా మొత్తం మీద. ఆ గుంటూరులో మనం సాధిస్తున్న బెస్ట్ రిజల్ట్స్ ఇవి. అందులో రాసిన హండ్రెడ్ మెంబర్స్ రాస్తే seventy one point six eight percent వాళ్ళ సక్సెస్ రేట్. ప్రతి హండ్రెడ్ మెంబర్స్కి approximate seventy two members select అయ్యారు అడ్వాన్స్డ్కి. అది మా సక్సెస్ రేటు. ఇది అన్నిటికంటే ర్యాంక్స్ కంటే కూడా ఈ సక్సెస్ రేట్ ఎక్కువ ఉండటం భాష్యంకి గర్వకారణంగా నిలుస్తుంది. మరి ఇవి ఈ ఫలితాలు మేము స్కూల్ లెవెల్లోనే సిక్స్త్ నుంచి మొదలుపెట్టి ఐఐటి భాష్యం ఐఐటి అకాడమీ అని, భాష్యం మెడిక్స్ అని, మెడిఎయిమ్స్ అని ఇట్లా బైపీసీకి ఎంపీసీ సపరేట్గా సిక్స్త్ నుంచి వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఆ ఆ ఓరియంటేషన్తో ఐఐటి ఆ మెడికల్ ఓరియంటేషన్తో మరి మా స్టాఫ్ అందరూ తీర్చిదిద్దడం జరుగుతుంది. దానివల్ల ఇంటర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఇంటర్మీడియట్ రాయగానే రాసే ఎగ్జామ్స్లో ఈ రిజల్ట్స్ సాధించడం జరుగుతుంది. మరి ఈ విధంగా ర్యాంక్స్ రావడానికి కారకులైన ఈ తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనంద్ ఆధ్వర్యంలో మరి స్టాఫ్, పటిష్టమైన స్టాఫ్ ఉంది. ప్రణాళికాబద్ధంగా చక్కగా మొదటి నుంచి చివరి వరకు ఎటువంటి టైం వేస్ట్ చేయకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఎన్విరాన్మెంట్తో పిల్లల్ని ఎంజాయ్మెంట్ మోడ్లో చదివిస్తూ చక్కగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చదివిస్తూ ఈ ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంది. మరి దీని కారకులైన స్టాఫ్ మొత్తానికి కూడా మరి నా ధన్యవాదాలు. మరి మా మీద నమ్మకంతో ఈ స్టూడెంట్స్ అందరూ మా దగ్గర పెట్టి ఈ ఫలితాలు సాధించడానికి కారకులైన వారి తల్లిదండ్రులందరికీ కూడా మా నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు ఈ అందరి మీ అందరి సమక్షంలో ఈ ర్యాంకులు ప్రకటించే అవకాశం కల్పించిన మీకు కూడా అందరూ ధన్యవాదాలు తెలుపుతూ.
విద్యార్థులు ఇద్దరు హండ్రెడ్ పర్సెంటేజ్ జాతీయ స్థాయిలో సాధించటం, ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ని, ఆల్ ఇండియా థర్టీ సిక్స్త్ ర్యాంక్ని కైవసం చేసుకోవటం అనేది మన భాష్యం గుంటూరు ఒకే ఒక్క బ్రాంచ్ నుంచి మనం సాధించినటువంటి అపూర్వమైనటువంటి విజయం. దేశవ్యాప్తంగా పదిహేను లక్షల మంది విద్యార్థులు పోటీ పడితే వాటి వారిలో మూడు వందలకి మూడు వందలు కై కైవసం చేసుకొని కేవలం ఏజ్ రీత్యా మాత్రమే ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ కానీ, మార్కు రీత్యా కానీ, మా దృష్ట్యా కానీ ఇది all India first mark and ర్యాంక్గా కూడా మేము భావిస్తా ఉన్నాము. అంతేకాదు, ఈ విద్యార్థులు స్కూల్ నుంచి కూడాను మాతోటి అసోసియేట్ అయి ఉండటం మాకెంతో గర్వకారణంగా ఉంది. All India thirty sixth rank తెచ్చుకున్నటువంటి సాయి యశ్వంత్ రెడ్డి సిక్స్త్ క్లాస్ వరకు మరి భాష్యం కర్నూలు బ్రాంచ్లో చదువుకొని ఆ తర్వాత గుంటూరు సెవెంత్ క్లాస్కి ఇక్కడికి వచ్చి సెవెంత్ క్లాస్ నుంచి గుంటూరులోనే చదువుకుంటూ కాలేజీలో కంటిన్యూ అయ్యి ఆ ర్యాంక్ని తీసుకురావటం అనేది ఎంతో గొప్ప విషయం. అలాగే మరి Jishnu Sai all India eighteenth ర్యాంక్కి చేరుకున్నటువంటి క్రమం గురించి ఆలోచించినట్లయితే టెన్త్ క్లాస్ వరకు కూడాను ఏ ఐఐటి ఫౌండేషన్ విద్య లేనప్పటికీ కూడాను భాష్యంలో ఇంటర్లో ఇచ్చినటువంటి పకడ్బందీ ప్రణాళికలతోటి, పటిష్టమైనటువంటి ప్రణాళికలతోటి ఏ ఐఐటి ఫౌండేషన్ లేకుండానే కేవలం ఇంటర్మీడియట్లో మేము అందించినటువంటి ప్రోగ్రామ్ తోటి ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్కి చేరుకోవటం అనేటటువంటిది అపూర్వమైనటువంటి విజయంగా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి స్టూడెంట్ కూడాను న్యాయం చెయ్యాలి, ప్రతి స్టూడెంట్కి జస్టిస్ జరగాలి అన్న ఉద్దేశంతో ప్రతి స్టూడెంట్ సక్సెస్ అవ్వాలని, పేరెంట్స్ మా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని కాపాడుకుంటూ ఉండాలి అనేటటువంటి చైర్మన్ సార్ చెప్పేటటువంటి మాటల్ని బాసటగా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని ముందరకు తీసుకువెళ్తా ఉన్నాం. ఒత్తిడి లేనటువంటి విద్య, విలువలతో కూడినటువంటి విద్యతోటి ఈ స్టూడెంట్స్ అందరూ క్రమశిక్షణతో ఇప్పుడే కాదు భవిష్యత్ జీవితంలో కూడాను ఎన్నో విజయాలు సాధిస్తారని, వాట వాటన్నిటికి కూడా మనం సాక్ష్యంగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.